వారి ద్వారా ఉత్తమ తహసీల్దార్గా తన యొక్క తహసీల్దార్ విధులన్నింటినీ సక్రమంగా నిర్వర్తించిన మన డైనమిక్ తహసీల్దార్ గారికి స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వా నారాయణ గారి ద్వారా అక్కడ తరపున మన యొక్క తహసీల్దార్ని సన్మానించుకోవటం మన యొక్క దినోత్సవం సందర్భంగా అవార్డుకి ఎన్నికైనందుకు మనందరి తరపున కరతాళధ్వనులతో సార్ని ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా మనల్ని అలర్ట్ చేస్తూ ఎవరి ద్వారా ఆ సమస్య పరిష్కారం అలుగుతాడు. కానీ పైన ఎటువంటి అధికారుల నుంచి మన డైరెక్ట్గా ఎప్పుడు కూడా అక్షింతలు అనేవి రాకుండా కన్నా మనందరం ఆనందంతో ఇక్కడ జరుపుకునేటటువంటి సన్మానం అనేది చాలా హ్యాపీ. సార్కి మనం మన తరపున కూడా ఆల్రెడీ పై అధికారుల తరపున గుర్తింపు వచ్చేసింది, కానీ మన తరపు నుంచి కూడా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం సార్ అని చెప్పి ఈ చిరు సన్మానం అనేది ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడం మటుకు మన విఆర్ వాళ్ళందరినీ కూడా చాలా అభినందనలు. ఈ విషయంలో కూడా మన ఆర్ఐ మేడం అంతా దగ్గరుండి వాళ్ళందరినీ చేసి.
Thank you, thank you, thank you. మీ అభిమానం తల్లి, మీ అభిమానమే ఆనందం. కూర్చోండి. అవ్వా, thank you sir, thank you, thank you, thank you.